జై శ్రీరామ్. అందరికీ సాయిరామ్. సవేగమాన్ వేగసమాహితాత్మా హరిప్రవీరః పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వీ. జై శ్రీరామ్. మనము శ్రీమద్ రామాయణ పారాయణం 9 రోజులు వింటున్నాము. అందులో భాగంగా 5వ రోజు సుందరాకాండం విందామండి. సుందరే సుందరో రామః సుందరే సుందరీ కథ సుందరే సుందరీ సీతా సుందరే సుందరం వనం సుందరే సుందరం కావ్యం సుందరే సుందర కపిః సుందరే సుందరం మంత్రం సుందరే కిం న సుందరం అని ప్రాజ్ఞుల వచనం. తన గుణగణాలతో శ్రీరాముడు సుందరుడు. భువనైక సుందరి సీతామాత, హనుమంతుడు పరమసుందరుడు. అశోకవనం అతి సుందరం. శ్రీ సీతారామ హనుమంతుల మంత్రాలు దివ్యములు, సుందరములు. వారి కథ అద్భుతం, సుందరం. ఈ సుందరకాండ యొక్క వైభవాన్ని వర్ణించే కావ్యము అత్యంత సుందరం. ఇక ఈ సుందరకాండలో సుందరం కానిదేది అంటే సుందరకాండలో సర్వము సుందరమే. సీతాన్వేషణ కిష్కింధకాండలోనే ప్రారంభమైన ఆమె దర్శనం లభించింది ఈ సుందరకాండలోనే. ఈ అన్వేషణలో ప్రముఖ పాత్రను పోషించినది హనుమంతుడు. ఆయన శక్తి సామర్థ్యములు, బలపరాక్రమములు అత్యద్భుతములు. అనిమాని అష్టసిద్ధులు, సాటిలేని బుద్ధి వైభవాన్ని కలిగిన వాడు హనుమ. ఈ విశిష్ట లక్షణాలన్నీ సుందరకాండలో మనకు అడుగడుగునా కనిపిస్తూనే ఉంటాయి. అంగదుడు మొదలైన వానరుల అభ్యర్థుల వలన, జాంబవంతుని ప్రోత్సాహం వలన హనుమంతుడు సముద్రాన్ని లంఘించుటకు నిశ్చయించుకొని మహేంద్రగిరి నుండి బయలుదేరి లంక వైపు సాగిపోయాడు. త్రోవలో మైనాకుడు, సురస, సింహిక మొదలైన వారి వలన ఆటంకములు ఎదురైనా హనుమంతుడు సమయస్ఫూర్తితో వాటిని అధిగమించి సూర్యాస్తమయ సమయానికి లంకకు చేరాడు. ఆ సమయంలో లంకాది దేవత అయిన లంకిని ఆయనను అడ్డగించింది. హనుమ ముష్టిఘాతంతో ఆమెను భయపెట్టగా ఆమె ఆయనకు దారిచ్చింది. తర్వాత మారుతి సూక్ష్మ రూపంలో వెనుక ద్వారము నుండి ఎడమ పాదాన్ని మోపుతూ రాత్రివేళ లంకలోకి ప్రవేశించాడు.
ఆయన సీతాదేవి కోసం రావణుని భవనాలన్నింటిలోనూ గాలించాడు. అక్కడ సీతాదేవి ఎక్కడా కనబడకపోవడంతో మారుతి నిరాశ చెందాడు. తర్వాత రావణుని అంతఃపురమైన పుష్పకంలోకి ప్రవేశించి అక్కడ అనువనువు ఎతికాడు. రావణుని శయ్యామందిరములో నిద్రలో ఉన్న మండోదరిని చూసి ఆమె సీతయ్యని భావించి మారుతి ఎంతో సంతోషించాడు. కానీ చివరికి తనలో తాను తర్కించుకుని ఆమె సీతాదేవి కాదని నిర్ధారణకు వచ్చి మరలా వెతకడం మొదలుపెట్టాడు. ఎంత గాలించినా సీతాదేవి కనబడకపోవడంతో ఆమె గతించి ఉండవచ్చునని భావించి విషాదానికి లోనయ్యాడు. బుద్ధి కుశలుడైన మారుతి వెంటనే ఆ దిగులు నుండి బయటపడి స్వప్రయత్నములు సఫలం కానప్పుడు దైవాన్ని ఆశ్రయించుటయే యుక్తమని భావించి సీతారామ లక్ష్మణులను ఇతర దేవతలను ప్రార్థించాడు. అప్పుడు ఆయనకు అశోకవనంలో వెతకని విషయము స్ఫురించింది. దాంతో వెంటనే అశోకవనంలో ఉన్న ఒక సింసుప వృక్షం మీదకు చేరి అక్కడి నుంచి సీతాదేవి కోసము చుట్టూ చూశాడు. అక్కడ ఒక చెట్టు నీడలో ఉన్న సీతాదేవిని చూసి ఆమెను గుర్తించి సంతోషించాడు. అంతలో రావణుడు అక్కడికి వచ్చి ఆమెను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించగా సీత ఒక గడ్డి పోచను అడ్డుగా పెట్టుకొని అతనిని తృణీకరించి మాట్లాడింది. రావణుడు ఆమెకు 2 నెలల గడువు విధించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పిమ్మట అక్కడ ఉన్న రాక్షస స్త్రీలంతా రావణుని చేపట్టమని సీతకు నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. ఆమె అందుకు అంగీకరించకపోవడంతో ఆమెను చంపివేస్తామని భయపెట్టారు. శోకంతో సీతాదేవి ప్రాణత్యాగం చేయాలని నిశ్చయించుకుంది. అప్పుడు విభీషణుని కుమార్తె త్రిజట అక్కడి రాక్షస స్త్రీలతో రావణుడు సపరివారంగా నశిస్తాడు, రాముడు విజయం సాధించి సీతాదేవిని కలుస్తాడు, కనుక మీరంతా ఆమెను శరణు వేడండి అని అన్నది. త్రిజట స్వప్న వృత్తాంతాన్ని విన్న సీతాదేవి సంతోషిస్తుండగా ఆమెకు కొన్ని శుభశకునములు గోచరించాయి. అశోక వృక్షంపై ఉన్న హనుమ వీటిని గమనించి సీతాదేవికి వినబడేటట్టుగా రామకథను గానం చేశాడు. అది విని సీతాదేవి ఎంతో సంతోషించింది. తర్వాత హనుమ చెట్టు మీద నుండి దిగి ఆమెకు నమస్కరించాడు. ఆమె తనను గుర్తించుటకై శ్రీరాముడు ఇచ్చిన అంగుళీయకాన్ని సీతాదేవికి ఇచ్చాడు. అప్పుడు శ్రీరాముని త్వరగా తీసుకురమ్మని సీతాదేవి మారుతిని కోరింది. మారుతి తన బృహద్రూపాన్ని ఆమెకు చూపించి ఆమెను తన వెంట రమ్మనమని కోరాడు. కానీ సీత అందుకు అంగీకరించలేదు. ఆమె తన చూడామణిని హనుమకు ఇచ్చి కాకాసుర వృత్తాంతాన్ని వివరించింది. హనుమ ఆమెకు నమస్కరించి తిరుగు ప్రయాణానికి సిద్ధపడ్డాడు.
అప్పుడు హనుమంతుడు రావణాదుల బలాన్ని గ్రహించుటకు, తన బలాన్ని వారికి తెలియపరచుటకు నిశ్చయించుకొని అశోకవనాన్ని ధ్వంసం చేశాడు. రాక్షస స్త్రీల ద్వారా ఆ వార్తను విన్న రావణుడు హనుమ మీదకు 80,000 మంది రాక్షసులను పంపాడు. మారుతి వారినందరినీ అవలీలగా హతమార్చి తరువాత వచ్చిన జంబుమాలిని 7 మంత్రి కుమారులను, 5 సేనాపతులను వధించాడు. రావణ కుమారుడైన అక్షయ కుమారుని నేల కురిపించాడు. అప్పుడు రావణుడు తన పెద్ద కుమారుడైన ఇంద్రజిత్తును మారుతిపైకి పంపగా అతడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి హనుమంతుడు కట్టుబట్టాడు. ఇంద్రజిత్తు అతనిని రావణ సభలో ప్రవేశపెట్టాడు. లంకలో ప్రవేశించిన నీవెవరు అని రావణుని ఆజ్ఞపై ప్రహస్తుడు ప్రశ్నించగా అతడు, నేను శ్రీరాముని బంటును, సీతాన్వేషణకై లంకలోకి ప్రవేశించాను అని చెప్పి రావణునితో హితవచనాలు పలికాడు. ఆ మాటలకు కోపించిన రావణుడు, ఈ వానరుని వధించండి అని తన భటులను ఆజ్ఞాపించాడు. అంతలో రావణుని సోదరుడైన విభీషణుడు, అన్నా, దూతను వధించడం తగదు. అంగవైకల్యం గావించడం, శిరోముండనం చేయడం, శరీరంపై వాతలు పెట్టుట మొదలైనవి దూతను ఖండించే మార్గాలు, దండించే మార్గాలు అని సూచించారు. దాంతో రావణుడు తన మనసు మార్చుకొని ఇతని తోకకు నిప్పంటించండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు రాక్షసులు హనుమ తోకకు నిప్పంటించి నగరమంతా త్రిప్పసాగారు. అదే అదనుగా భావించిన హనుమ తన తోకకు ఉన్న నిప్పుతో లంకను దగ్ధం చేశాడు. హనుమకు ఏ ఆపద కలగకుండా సీతాదేవి అగ్నిదేవుని ప్రార్థించింది. ఆ అగ్ని ప్రమాదంలో సీతాదేవి దగ్ధమైపోయిందేమోనని ఆలోచనతో హనుమంతుడు చింతించుచుండగా చారణులు సీతకు ఎట్టి ఆపద కలగలేదు అని పలికారు. ఆ మాటలకు సంతసించిన హనుమ మరల సీతామాత దర్శనం చేసుకొని ఆమె అనుమతితో తిరుగు ప్రయాణం అయినాడు. సముద్రాన్ని దాటి జాంబవంతుని, అంగదుడు మొదలైన వానరులను కలుసుకొని కనుగొంటిని సీతను, కనుగొంటిని సీతను అని వారితో అన్నాడు. ఆ చల్లని వార్తను విని సంతోషించిన వారు జాంబవంతుని సూచన మేరకు కిష్కిందకు వెంటనే ప్రయాణమైపోయారు. త్రోవలో వారు మధువదనం చేరి తనివి తీరా మధువును గ్రోలి సంతోషంలో ఆ మధువనాన్ని అస్తవ్యస్తం చేశారు. ఆ వనపాలకుడు సుగ్రీవునికి మేనమామ అయిన దధిముఖుడు అంగదాది వానరులను హెచ్చరించిన ఫలితం లేకపోయింది. దాంతో దధిముఖుడు తన అనుచరులతో సుగ్రీవుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని అతనికి వివరించాడు. మధువన ధ్వంస వార్త వినగానే సుగ్రీవుడు హనుమదాదుల వలన సీతాన్వేషణ ఫలించినట్లు గ్రహించి ఆ వార్తను రామలక్ష్మణులకు తెలిపాడు. వెంటనే వానరులందరినీ కిష్కిందకు పంపమని దధిముఖుని ఆదేశించాడు. సుగ్రీవుని సందేశం ప్రకారం అంగదుడు మొదలైన వానరులందరూ కిష్కిందకు చేరారు.
హనుమ సీతా సందర్శన వార్తను రామునికి తెలిపి ఆమె దీన పరిస్థితి గురించి వివరించాడు. ఆమె ఇచ్చిన చూడామణిని రామునికి అందించాడు. చూడామణిని చూసి లంకలో సీత పరిస్థితికి రాముడు పరితపించాడు. హనుమ చేసిన ఉపకారానికి కృతజ్ఞతగా శ్రీరాముడు హనుమను కౌగిలించుకున్నాడు. ఆ విధమైన శ్రీరాముని ఆలింగన సుఖాన్ని పొందిన హనుమ భాగాన్ని, ఆ భాగ్యాన్ని ఏ విధంగా కొనియాడగలం? జై శ్రీరామ్. ఇంతటితో 5వ రోజు పారాయణం సుందరకాండ సమాప్తమైందండి. రేపటి రోజు 6వ రోజు పారాయణం విందాము. జై శ్రీరామ్. అందరికీ సాయిరామ్.